ఓం నారాయణ ఆదినారాయణ. ఇంతేకాక శ్రీ సాయి తనను ఆశ్రయించిన వారికి వారి నడవడికలోని దోషాలు చూపించి వారి ప్రవర్తన సరిచేసేవారని, శ్రీ స్వామి ఎల్లప్పుడూ మౌనంగా ఉంటారే గాని శ్రీ సాయి వలె మన దోషాలను వేలెత్తి చూపరని తలచేవాణ్ణి. రెండవది, శ్రీ స్వామివారు శరీరంగా లేరు కనుక మన దోషాలను చూపి దండించే దిక్కు లేదని తలచేవాణ్ణి. కానీ 1988 మే నెలలో పదునైన రోజులు శ్రీ స్వామివారి సమాధికి పూజ చేసే భాగ్యం కలిగింది. ఈ కొద్ది కాలంలో శ్రీ స్వామివారు సర్వకాల సర్వవ్యవస్థల యందు మనలను వెన్నంటి ఉంటారని, మన దోషాలను వాచా చెప్పే కంటే ఆత్మబోధ ద్వారా నిరంతరం పలుకుతుంటారని, మన దోషాలను వెంటనే శిక్ష కూడా వేస్తారని తెలుసుకున్నాను. నాడే కాదు నేడు కూడా మనలో ఎలాంటి మలిన వాసనలు తలెత్తినా, పరదూషణ, అసత్యమాడుట, మనసులో అహంకరించుట వంటి దుర్గుణాలు తలెత్తినా వెంటనే తగు విధంగా హెచ్చరిస్తారు. అలాంటి దుర్గుణాలు తలెత్తినప్పుడు సాంబ్రాణి వేసేందుకు అనువైన నిప్పు దొరకదు. శ్రమపడి నిప్పు తెచ్చే లోపల పూజ టైం దాటిపోతుంది. ఒక్కొక్కప్పుడు పూజ చివరి ధూపం వేసేందుకు నిప్పు చూసుకుంటే అది ఆరిపోయి ఉంటుంది. మరొకప్పుడు పూజలో మరొక లోపం జరుగుతుంది. ఏమి స్వామి ఇలా చేశారు అని అనుకుంటే ఇందాకటి నీ అహంకారానికి ఇది శిక్ష అని తెలుపుతారు. నేటికి శ్రీ స్వామివారు మన సేవను నిరాకరించడం ద్వారా మనలను హెచ్చరిస్తుంటారు. అలాంటి దుర్గుణాలు తలెత్తకుండా కాపాడమని శ్రీ స్వామివారిని సదా ప్రార్థిస్తుంటాను. శ్రీ shiridi saibaba చరిత్ర చదివాక వారిలాగా వెంకయ్య స్వామి వారు ఖండయోగం చేసినట్లు సాక్ష్యాధారాలు లేవు కదా అనే కొరత నన్ను చాలా కాలంగా పీడిస్తుండేది. కరుణామయుడైన శ్రీ స్వామివారు ఆ కొరత నేటికి తీర్చారు. షేక్ రహంతుల్లా ఓగూరు పక్కన ఒక వాకమడ గ్రామం, బ్రాహ్మణపల్లి మండలం, కడప జిల్లా వారు శ్రీ స్వామివారితో తనకు గల అనుభవం ఇలా వివరించారు. నా కుడికాలు మోకాలు కింద నుండి ఎముకలో చాలా తీవ్రమైన నొప్పి ఉండేది. ఆనాటి నాటు వైద్యాలు, ఇంగ్లీష్ వైద్యులు లెక్కలేనంత మంది వైద్యం చేసి వేల వేల రూపాయలు ఖర్చయినవే తప్ప నా బాధను ఏమాత్రం తగ్గించలేకపోయారు. నా స్నేహితుల ద్వారా శ్రీ స్వామివారిని గూర్చి విని చివరి ఆశగా పెన్నాబద్వేలు తెప్పుపైన వేంచేసి ఉన్న శ్రీ స్వామివారిని దర్శించాను. తన అమృత హస్తంతో నా కాలు కొంచెం సేపు సరిదీసినట్లు రుద్దారు. మొదటి రోజే కొంత నొప్పి తగ్గింది. 20 రోజుల పాటు శ్రీ స్వామివారు నిత్యం నా కాలును ఆ విధంగా కొంతసేపు రుద్దేవారు. చివరకు ఆ నొప్పి ఏమాత్రం ఏ మందు మాకు లేకుండా పూర్తిగా తగ్గిపోయింది. నాకు కొత్త జీవితాన్ని ప్రసాదించిన ఆ కరుణామయునికి నేనేమి చేసి రుణం తీరదు. ఆనాడు శ్రీ స్వామివారుండే ఆ చోట్ల కరెంటు లైట్లు లేవు. రాత్రి ఒంటేలకు లేచిన నేను జాజల్యమానంగా వెలుగుచున్న అగ్నిగుండం వెలుగులో ఆ అగ్నిగుండము చుట్టూ ఉన్న దృశ్యం చూసి భయభ్రాంతుడయ్యాను. శ్రీ స్వామివారి అవయవాలన్నీ ముక్కలు ముక్కలుగా ఛేదింపబడి కాళ్ళు ఒక చోట, చేతులు ఒక చోట, తల, మొండెము ఇట్లా అన్ని అవయవాలు తలా ఒక దిక్కున నేలపై పడి ఉన్నాయి. ఆ దృశ్యం చూసిన నేను భయంతో సమీపమందలి పూరిపాకలోకి పరిగెత్తాను. అక్కడ శ్రీ స్వామివారు లేరు. తర్వాత 10 నిమిషాలకు శ్రీ స్వామివారు మామూలుగానే అగ్నిగుండం దగ్గర కూర్చుని దర్శనమిచ్చారు. ఒక అరగంట తరువాత శ్రీ స్వామివారు పూరిపాకలోని నా దగ్గరకొచ్చి, ఏమయ్యో రంతు సాయిబా, నీకు లోకం కనబడింది కదా, పొద్దున్నే నీవు మీ గ్రామం వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు అని పదే పదే చెబుతూ ఛార్జీలకు నా చేతికి డబ్బులిచ్చి 4 రోజుల వరకు నీవిక్కడ ఉండకూడదని తొందరపెట్టి నన్ను మా గ్రామం పంపేశారు. నేను చూచిన ఖండయోగం దృశ్యం గురించి నేను అందరికీ చెబుతానని శ్రీ స్వామివారు నన్ను పంపేశారు. ఐదవ రోజు నేను శ్రీ స్వామివారి చెంతకొచ్చి నిద్ర చేశాను. తెల్లవారుతూనే, అయ్యా రంతు సాయిబా, మీ తమ్ముని చేయి విరిగింది, కట్టు కట్టినారు, అదేమీ చేయదులే పోయ్యా అని నన్ను మా గ్రామం పంపేశారు. నేను మా గ్రామం వెళ్ళి విచారిస్తే శ్రీ స్వామివారి మాట అక్షరాలా నిజమైంది. మా తమ్ముడు మేకలకు ఆకు కోసేందుకు చెట్టెక్కి పడి చేయి విరిగిందని కట్టు కట్టియున్నారు. శ్రీ స్వామివారి ఆశీస్సుల ప్రకారం కొద్ది రోజులలో ఏ వైద్యాలు లేకుండా విరిగిన చెయ్యి చక్కగా అతుక్కున్నది. రచయిత ఇలా చెబుతున్నాడు. అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారిలో నేను దర్శించిన సత్యాలు. శ్రీ స్వామివారు తలపూరులో ఉన్నారు. శ్రీ స్వామివారు విడిది చేసిన చోట ఆనాడు విద్యుత్ లైట్లు లేక లాంతరు ఒక గుంజకు తగిలించి ఉన్నారు. రాత్రి 10 గంటలప్పుడు శ్రీ స్వామివారు, అయ్యా ఇది రాత్రా పగలా అని అడిగారు. స్వామి, లాంతరు అంత బాగా వెలుగుతుంది కదా, పగలా రాత్రా అని అడుగుతున్నారేమిటి అని సేవకులు నవ్వుకున్నారు. మరొక రోజు శ్రీ స్వామివారు, అయ్యా ఇదే ఊరు అని అడిగారు. ఇది సాయంకాలం కదా స్వామి, మీకు ఇదే ఊరైంది కూడా తెలియడం లేదా, ఈ తలుపూరు కదా స్వామి అని అందరూ నవ్వుకున్నారు. అంటే శ్రీ స్వామివారు రాత్రా పగలా అనే భేదం కానీ ఏ గ్రామము అయినది అని పరిసరాలను బట్టి తెలుసుకునే స్థితిలో లేరన్నమాట. ఇదే విధంగా శ్రీ రామకృష్ణ పరమహంస కూడా ఈనాడు పున్నమా అమావాస్య అని అడుగుతారు. అవధూత స్థితి తెలియని అమాయక సేవకులు నవ్వుకుంటారు. ఒక రోజున సేవకుడు కోపం ఎట్లా పోతుంది స్వామి అని అడిగితే శ్రీ స్వామివారు రాత్రి పగలు భేదం తెలియకుండా ఉంటే కోపం పోతుంది అని అన్నారు. రాత్రి పగలు భేదం తెలియకుండా పోవాలంటే ఏం చేయాలో ఆ సేవకుడు అడగలేదు. అది మండు వేసవి, ఏప్రిల్ నెల. శ్రీ స్వామివారు తలుపూరులో మస్తానయ్య గారింట్లో విడిది చేసి ఉన్నారు. మస్తానయ్య గారిల్లు ఊరికి తూర్పు చివర ఉంది. ఆ ఇంటి ముందు చిన్న చిన్న కర్రతుమ్మ చెట్లు తప్ప వేరే ఏ నీడ చెట్లు లేవు. శ్రీ స్వామివారు అక్కడ ఒకచోట అగ్నిహోత్రమేసుకుని కూర్చుని ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటల వేళలో నేను నా మిత్రుడు శ్రీ టివి శేషగిరిరావు శ్రీ స్వామివారి దర్శనార్థం వెళ్ళాము. ఒక 10 నిమిషాల్లో నా రబ్బరు చెప్పులు వేడెక్కి నేను చెప్పుల మీద నిలవలేకున్నాను. శేషగిరిరావు దూరానున్న వేప చెట్టు కిందకు వెళ్ళారు. నేను కర్రతుమ్మ మండలు కొనలు నా చెప్పుల కింద వేసి అలాగే చూస్తూ కూర్చున్నాను. తూర్పు ముఖంగా ఉన్న శ్రీ స్వామివారు అగ్నిని ప్రజ్వలింపజేస్తూ పంగాల కర్రతో కట్టెలు ఎగదోస్తూ అగ్నికి సమీపంలోనే ఉన్నారు. వారి శరీరంపై ఒక గోచె తప్ప మరెలాంటి గుడ్డ లేదు. శరీరమంతా చెమటలు కక్కుతుంది. ఒళ్ళంతా మసి మరకలు, ముఖమంతా వికారంగా మసి విభూతితో నిండి ఉంది. కానీ శ్రీ స్వామివారు అగ్ని ప్రేలుస్తూ తన తల మీద కనీసం దట్టంగా వెంట్రుకలు కూడా లేకుండా అగ్ని సమీపంలోనే కూర్చుని ఉన్నారు. నేనెంత దూరంలో కాళ్లకు చెప్పులు, చెప్పుల కింద కర్రతుమ్మ మండలు, నా తలపై చేతిగుడ్డ, ఒంటి నిండా దుస్తులు ఉన్నా ఆ ఎండ తీవ్రతకు తట్టుకోలేకున్నాను. మరి శ్రీ స్వామివారు ఆ ప్రజ్వలించే అగ్నికి ఎంతో దగ్గరలోనే కూర్చుని ఎలా ఉండగలుగుచున్నారు అన్నదే నా ప్రశ్నగా ఆశ్చర్యంతో గంటల తరబడి చూస్తూ ఉండిపోయాను. ఆనాడు అది అవధూత స్థితి అని, అలా వారు ఉండగలగడమే వారి గొప్పతనమని నాకు తెలియలేదు. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం 8 సమాప్తం.